Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈ దెబ్బతో రోజా సీటు గల్లంతేనా? రోజా దెబ్బకి వైసీపీ అబ్బా. విషయం ఏంటి అంటే, మంత్రి రోజా గారు ఈవిడ ఆ శాఖకు సంబంధించిన అంశాల కంటే కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారినో, పవన్ కళ్యాణ్ గారిని సెటైర్లు వేయడానికి మాత్రం బ్రహ్మాండంగా ఉంటారు. సరే, అది అంతవరకు వేరే విషయం, పద్దాక జరిగేదేలే. కానీ ఇప్పుడు తాజాగా రోజా గారిపై వచ్చిన ఈ యొక్క వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఏంటి అంటే, మరి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి ఒక వార్డు కౌన్సిలర్, ఆవిడ పేరు భువనేశ్వరి గారు, ఆవిడ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి సాక్ష్యాధారాలతో సహా బయటపెట్టింది. ఇంతకీ ఏంటి ఆ విషయం అని అంటే, ఆవిడ ఒక వార్డు కౌన్సిలరు. ఈ వార్డు కౌన్సిలర్ పైగా ఆవిడ దళిత సామాజిక వర్గానికి చెందిన మహిళట. సో ఆవిడికి మరి మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తాను అని చెప్పేసి ఆశ పెట్టారట. సరే, సాధారణంగా రాజకీయాల్లో ఉన్నమాటే కదా. ఉదాహరణకి ఇప్పుడు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు, నీకు మంత్రి పదవి ఇస్తానంటే ఆవిడకి మాత్రం ఆశ ఉంటుంది. సో అదే విధానంలో ఇక్కడ ఈవిడ ఒక వార్డు కౌన్సిలర్ని నీకు నేను మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తాను అన్న, ఓకే రైట్ ఇప్పిస్తాను అనగానే సరే ఏం చేయమంటారు అంటే అన్నను పంపిస్తానని చెప్పేసి వాళ్ళ పిఎనో అనుచరుడు ఎవరినో కుమారస్వామి అంట, అతను పంపించారు. పంపించిన తర్వాత నలభై లక్షల రూపాయలు వసూలు చేశాడంట అతను. ఏది మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పేసి, అది మూడు విడతల్లో. ఆ నలభై లక్షల రూపాయలు తీసుకున్న తర్వాత ఆ మున్సిపల్ చైర్మన్ పదవి కాస్త వేరే వాళ్ళకి అప్పచెప్పారట. ఇక దాని తర్వాత ఈ బాధితురాలు రోజా మేడం గారు ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి ఈవిడ ఆవిడకి చెప్పినా ఆవిడ పట్టించుకోవట్లేదట. ఇది భాగోతం. ఇప్పుడు దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చూసారా, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత అనేది, ఆ ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఎందుకు ఉంటుందా అనుకున్నాం. ఎందుకంటే ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సరే సేవా కార్యక్రమాలు కానీ నిధులు కానీ ఎటువంటివి వాళ్ళకి మంజూరు చేయట్లేదు ఎమ్మెల్యేలకి. మరి అటువంటి క్రమంలో వాళ్ళకి అసలు నిధులే మంజూరు చేయట్లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా వ్యతిరేకత ఏ విధంగా మూట కట్టుకుంటారు? అదేంటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం డైరెక్ట్గా ఆయన పబ్లిక్కే వేస్తున్నప్పుడు ఎమ్మెల్యేలు చేయడానికి ఏముంది? ఏమీ లేదుగా. మరి అటువంటి క్రమంలో అయినా ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉన్నది. మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ప్రజల్లోకి ఏమని వెళ్ళాలి? ఉదాహరణకి మీకు పథకాలు వస్తున్నాయా రాలేదా అని మాత్రమే అడగాలి. అది అడగడానికి ఎమ్మెల్యే ఎందుకు, వాలంటీర్ సరిపోతాడు కదా. కానీ ఎమ్మెల్యేలు వెళ్ళమంటారు, అక్కడ నిధులు మాత్రం ఏమీ మంజూరు చేయరు. సో అయినా వ్యతిరేకత ఎందుకు వస్తుంది? అది జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత కదా, ఎమ్మెల్యేల పైన ఎందుకు వస్తుంది అని అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న వ్యతిరేకతతో పాటుగా ఎమ్మెల్యేలు కూడా కూడగట్టుకున్నారు అన్నట్లుగా ప్రస్తుతం జరుగుతున్న ఘటనలు బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇప్పుడు ఏంటి, ఇక్కడ అక్కడ ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సరే డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించి ఎటువంటి నిధులు రావట్లేదు కాబట్టి సో వీళ్ళు ఈ రకమైన కార్యకలాపాలు సాగిస్తున్నారు అంటున్నారు ప్రతిపక్షాలు. మరి అంటున్నాం అంటే ఆధారాలతో సహా మరి ఆ మహిళ బయటకు వచ్చి చెప్పింది కదా, ఈ విధంగా నలభై లక్షల రూపాయలు డిమాండ్ చేసి మరీ తీసుకున్నారు, తీరా చూస్తే పదవి కూడా ఇవ్వలేదు అని చెప్పేసి. సో ఇప్పుడు అదే వాస్తవమైంది అన్నట్లుగా కనపడతా ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత, ప్రభుత్వం పైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, మామూలుగానే రోజా గారు సరిగ్గా పని చేయట్లేదు అని అని చెప్పేసి ఆ జిల్లాలో ఉన్న పెద్ద స్థాయి నాయకులు, అంతెందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎక్కడికక్కడ ఆవిడకి టికెట్ ఇవ్వద్దు, ఈసారి ఇవ్వద్దు అని చెప్పేసి, లేదా అసలు మంత్రి స్థానానికి వద్దు అని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి, లేదా అంతర్గత కుమ్ములాటలు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసలు ఆవిడకి టికెట్ కేటాయిస్తారా లేదా అనే అనుమానం కూడా చాలాసార్లు వార్తా కథనాలు వచ్చినాయి. మరి ఈ నేపథ్యంలోనే దానికి తగినట్టుగా ఈ విధంగా ఇప్పుడు ఈ యొక్క కుంభకోణ వ్యవహారాలు బయటపడేసరికి అసలు ఇంకా రోజా గారి పరిస్థితి ఏంటి, ఒక రోజా గారు ఏంటి, ఆ జిల్లాలో వైసీపీ పరిస్థితి ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి ఖచ్చితంగా దెబ్బ పడుతుంది కదా. ఎందుకంటే ఓహో ఈ విధంగా చేస్తున్నారా, ఒక మున్సిపల్ చైర్మన్ పదవికి నలభై లక్షల రూపాయలు అడిగారు అంటే ఇక తెలియని ఎన్నుండే, ఇది బయటపడింది మాత్రమే, బయటపడకుండా ఇంకెన్ని ఉన్నాయో అంతే కదా. సో ఈ విధంగా ఇక్కడ వైసీపీ నాయకులు ఒకవేళ అది బయటపడకుండా ఉంటే అట్లాగే ఉండేది. పైగా ఇప్పుడు ఆ మహిళకి నలభై లక్షల రూపాయలకి మున్సిపల్ చైర్మన్ పదవినిస్తే, ఒకవేళ ఆ మహిళ కనుక మున్సిపల్ చైర్మన్ అయ్యి ఉంటే ఆ నలభై లక్షల రూపాయలు కవర్ చేసుకోవడానికి ఇప్పుడు ఆవిడ ఎన్ని కార్యక్రమాలు చేయాల్సి వచ్చేది, ఎన్ని లంచాలు తీసుకోవాల్సి వచ్చేది. సో ఈ విధంగా అక్కడ లంచాల మయం చేయదలుచుకున్నారా ఏంటి రాష్ట్రాన్ని? అదేమిటి అంటే ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా చేయాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు ఆ మహిళే కనుక, ఆ భువనేశ్వరి అనే మహిళ కనుక పుత్తూరు మున్సిపల్ చైర్మన్ అయ్యి ఉంటే ఇంకా ఏ రకంగా ఎట్లాగూ ఏదైనా వర్క్స్ చేపిస్తే ప్రభుత్వం తరపు నుంచి బిల్లులు శాంక్షన్ అవ్వవు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన బాధితుడే. ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఆ మహిళ చేయాల్సిన ఇంక వేరే ఏముంటాయి, ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉండవు. ఇంకా ఏమన్నా చేయదలుచుకుంటే ఏమైనా సంతకాలు ఇట్లాంటివి చేయవలసి వచ్చినప్పుడు సంతకానికి ఎంత అని చెప్పి వసూలు చేయవలసి వచ్చేది. ఒకవేళ అదే జరిగితే అప్పుడేమవుతుంది, ఖచ్చితంగా లంచాలు పెరుగుతాయి కదా. అయితే లంచాలు పెరగడానికి కారకులు ఎవరు? మరలా అధికార వైఎస్ఆర్ పార్టీ. సో ఈ విధంగా వైసీపీకి ఇది పెద్ద దెబ్బగానే భావించవలసి ఉంది. ఇదేదో సాదాసీదాగా రోజా గారు ఏదో చిత్తూరు జిల్లాలో ఒక మున్సిపల్ ఒక వార్డు కౌన్సిలర్ దగ్గర మున్సిపల్ చైర్మన్ పదవి కోసం నలభై లక్షల రూపాయలు తీసుకుంది, చిన్నదే కదా అని కొట్టి పాడేస్తే మాత్రం ఇది పెను ప్రమాదం. కాబట్టి ఇప్పటికైనా కానీ మరి వైసీపీ వాళ్ళు కొంచెం ఆలోచించండి. ఏంటి అంటే మేము బ్రహ్మాండంగా why not one seventy five అంటున్నారు కదా, ఈ why not one seventy five అనటానికి ముందు అసలు మన పరిస్థితి ఏంటి, ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి, మన ఎమ్మెల్యేలు చేసిన వ్యవహారం ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు మారిస్తే సరిపోతుందా, లేదు అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్లు చేస్తే సరిపోద్దా, లేదు కొత్త వాళ్ళకి టికెట్లు ఇస్తే సరిపోతుందా, లేదు ఏం చేసినా సరిపోదా, ఇవంతా కూడా అనాలిసిస్ వేసుకోవాలి ఖచ్చితంగా ఆ పార్టీలో. ఇంకా ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి నిన్ననే డేటుకు సంబంధించింది కూడా నోటిఫికేషన్ వస్తుంది త్వరలోనే అని చెప్పేసి, అది కూడా ఏప్రిల్లోనే ఎన్నికలు ఉంటాయని చెప్పేసి వచ్చేసింది. సో దీనిని బట్టి ఇక ఎన్నికలకి పెద్దగా సమయం లేదు. ఈ సమయంలో ఇట్లాంటివన్నీ కూడా బయటపడతా ఉన్నాయి అనుకోండి, ఈ కుంభకోణాలు, అవినీతులు, అక్రమాలు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, చూశారు ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఉంది. ఆ ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత ఎందుకుందో ప్రజలకు అందుబాటులో ఉండడం సంగతి పక్కన పెట్టండి. అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, అరెస్టులు, కేసులు పెట్టడాలు, ఇవి ఇవి కాకుండా ఇప్పుడు జగనన్న కాలనీలు, జగనన్న ఇళ్ళు అనేది కనుక బయట పెడితే దానికి సంబంధించి అంతర్గతంగా కొన్ని లక్షలు కోట్ల రూపాయల వ్యవహారం జరిగింది అని చెప్పేసి ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ప్రజల్లో ఒక నానుడైతే ఉంది అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, సాక్ష్యాధారాలతో సహా బయటపడతాయా లేదా అంటే అది అనుమానమే. కానీ మొత్తం మీద అయితే ఎంతో కొంత కుంభకోణం ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే జగనన్న ఫ్లాట్లు, ఇల్లు ఇస్తున్నారో అక్కడ జరిగినాయి. ఉదాహరణకు ఐదు లక్షలు విలువ చేసే పొలాన్ని దాన్ని ఇరవై లక్షలకి ప్రభుత్వానికి ముట్ట చెప్పడం, ఆఫ్కోర్స్ ఈ దానిలో వాటాదారులు ఉండటం, అది ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇట్లా ఉన్నారు అని చెప్పేసి అనుమానాలు అయితే వ్యక్తపరుస్తున్నారులే. కానీ ఒకవేళ ఆ అంశాలు కూడా బయటకు వచ్చినాయి అనుకోండి, ఇక పరిస్థితి ఏముంటుంది? లేదు అవన్నీ ఏమీ లేవు, అంతా బ్రహ్మాండంగా ఉంది, ఒక రోజా గారిది ఇప్పుడు అనుకోకుండా దురదృష్టవశాత్తు ఆవిడ ఎట్లా చేశారు అని చెప్పేసి అంటారా? ఏ విధంగా కవర్ చేసుకుంటారు ఏంటి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మహిళా మంత్రి రోజా గారు ఏదైతే నలభై లక్షల రూపాయలు పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని ఇస్తాను అని చెప్పేసి ఓ దళిత మహిళ దగ్గర తీసుకున్నారు అని చెప్పేసి ఆవిడ వీడియోలతో సహా బయటపెట్టిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.